హాయ్, అందరికీ నమస్తే. మొన్న సినిమా హీరో మన శివాజీ గారు మాట్లాడిన దాంట్లో తప్పు లేదని నా భావన. నేను ఒక పాటలో పాడాను. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. మీ హీరోల్లో ఎవడైనా ఒక్కటే ఎకరము ఇరువాలో దున్నాలే రమ్మను, వాని దమ్మెంతో చూపించి పొమ్మను. పోకిరి సినిమాను చూసి మా పిల్లడు గల్లీల గుండా అయ్యిండు, మా గుండెల్లో గురపమయ్యిండు. భగత్ సింగు బోసు, భగత్ సింగు బోసు, గాంధీజీ, నేతాజీ, భగత్ సింగు బోసు చరిత్రలెన్ని చూశాము, రక్త చరిత్రలెందుకు మాకు? ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. తెలుగుతనాన్ని కోరుకున్నాయన దండాలు పెడుతున్న శివాజీ గారిని ఎవరు కూడా అనడానికి వీల్లేదు. అనసూయ గారికి నీకు ముఖ్యంగా చెప్తున్నా, అనసూయ మేడం, మీరు ఆ మాట మాట్లాడడానికి నీ వస్త్రధారణకు అవకాశం లేదు, అర్హురాలు కాదు. ఓకేనా? Thank you, thank you Shivaji అన్న, దండం పెడతా. నా పేరు గిద్దె రామ నరసయ్య, నాది తెలంగాణ, తెలంగాణ సింగర్, వరంగల్ జిల్లా. Thank you.